నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ జనసేన బీజేపీ బలపరిచిన ఉమ్మడి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగి అత్యంత మెజారిటీతో విజయం సాధించిన కావలి నియోజకవర్గ టీడీపీ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆయన కార్యాలయంలో నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో కలిపి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన ఆంధ్ర రాష్ట్రానికి వరాల జల్లు కురిపించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. కావలి శాసనసభ్యులుగా విజయం సాధించిన నాకు మీ అందరి సహాయ సహకారాలు మెండుగా ఉన్నాయని కావలి నియోజకవర్గ ఓటర్లకు అభినందనలు తెలియజేశారు. కృతజ్ఞతాభావంతో ఘనమైన మెజారిటీతో గెలిపించిన కావలి నియోజకవర్గ ఓటర్లకు అనునిత్యం నేను అందుబాటులో ఉంటానని, ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తానని, నిరభ్యంతరంగా నిర్భయంగా నా కార్యాలయానికి రావచ్చని చెప్పని శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఘంటాపథంగా చెప్పారు. అందరము చేయి చేయి కలిపి కావలిని అభివృద్ధి పదంలో నడుపుకుందామని ఆయన తెలియజేశారు. ఎలాంటి అవినీతికి చోటు చేసుకోకుండా స్వపరిపాలన అందిస్తానని, కావలిని కనకపట్నంగా చేసుకునేందుకు ఇది ఒక గొప్ప మంచి అవకాశమని ఆయన వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ పదే పదే కావలి నియోజక ప్రజలను ప్రతిసారి అభినందిస్తున్నారు. ఆయన పదే పదే అంటున్నారు. ఈ కార్యక్రమానికి సీనియర్ రాజకీయ నాయకులు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్యమ్మ, గవర్నమెంట్ హాస్పిటల్ మాజీ చైర్మన్ గుత్తికొండ కిషోర్ బాబు మరియు తదితర సీనియర్ రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికి కూడా, యూట్యూబ్ ఛానల్స్ అధినేతలందరికీ కూడా స్వాగతం, ధన్యవాదాలు. మీ అందరి సూచనల మేరకు నన్ను మంచి మెజార్టీతో గెలిపించడం, కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడం, మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడవటం, ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా ఎటువంటి భయాందోళనలు గురి కాకుండా, గతంలో కాకుండా వర్తమానంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా మాతో పాటు మీరు కూడా ప్రచారం చేస్తూ ప్రజలందరినీ ఉత్తేజపరుస్తున్న పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కావలిలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలి. ఎక్కడ ఎక్కడ దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఏవీ లేకుండా కావలిని ప్రశాంతంగా ఉంచేదానికి దాంట్లో మేమైనా సరే, నా నాయకులైనా సరే, కార్యకర్తలైనా సరే, ఏ ఒక్కరు కూడా యాంటీ ఎలిమెంట్స్ చేసే చర్యలు తీసుకోబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, స్వేచ్ఛగా ప్రజలు జీవించండి. ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు అండగా ఉంటుంది, ఎప్పుడు తలుపులు తెరిసే ఉంటాయి. ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా తెలుగుదేశం పార్టీ, దానికి సంబంధించిన మిత్రపక్షాలను బీజేపీ, జనసేన కూడా అండగా ఉంటుందని, కావలిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని, స్వేచ్ఛగా జీవించాలని, ఏ ఒక్కరికి హాని జరగకుండా చూసుకునే బాధ్యత ఈ రోజు కుటుంబ పెద్దగా నాకు కాపలా కాసే అదృష్టాన్ని కల్పించిన కావలి నియోజక ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ, కావలిలో జరిగేటువంటి ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించిన, ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగపరిచిన ఎంతటి వారైనా తన మన అని తేడా లేకుండా ప్రభుత్వ ఆస్తులను పరిరక్షిస్తూ ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి తీసుకున్నాడు. నేటి నుంచి, ఇంక నుంచి కావలిలో ప్రజలు స్వేచ్ఛగా జీవించాలి. ప్రభుత్వ ఆస్తులకు రక్షణ జరుగుతుంది. పేదవాడు సంపాదించుకున్న ఆస్తికి ఎటువంటి రక్షణ, అన్యాయం జరిగితే కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అండగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పల్లె నుంచి బస్ ఎక్కి, ఆటో ఎక్కి తన బతుకు తెరువు కోసం పల్లెల్లో నిర్వీర్యమైపోతున్న పల్లెలు, పంటలు పండక రైతులు ఇబ్బందులు పడుతున్నారు, కూలీలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కూలీలుగా బతకడం కోసం స్వీపర్లుగాను, బేల్దారి మేస్త్రులుగాను, బేల్దారి పనులకు, రోజువారీ మూటలు మోసేందుకు నిరంతరం కూడా పల్లెల నుంచి పేదలందరూ కూడా టౌన్కు వచ్చి కూలి పనులు చేసుకునే పేదలు, అదేవిధంగా టౌన్లో వివిధ రకాలుగా పనులు చేసుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట హోటల్కి వెళ్ళి అన్నం తినేదానికి ఆర్థిక స్తోమత లేక అలమటిస్తూ పస్తులు ఉండేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరూ కూడా మంచి ఆహారం తీసుకోవాలి, పౌష్టికాహారంగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, వాళ్ళకి అన్నాన్ని అందించాలని ఒక సంకల్పంతో అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేస్తే ఒక దుర్మార్గమైన రాక్షసతత్వమైనటువంటి దాంట్లో చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అన్నం తినే వాళ్ళు కూడా అన్నం తినకూడదని ఒక కక్ష సాధింపుతో ఈరోజు అన్నా క్యాంటీన్లు మూసేసినటువంటి వైనం. 5 రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి, యువత చదివిన చదువుకి ఈరోజు చేసే ఉద్యోగానికి పొంతన లేకుండా ఉంది. రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి, రాష్ట్రంలో ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది, ఆటోమొబైల్ రంగం అభివృద్ధి చెందబోతుంది, ఈ రాష్ట్రంలో పోర్టులు విపరీతంగా రాబోతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అతివేగంగా పెరగబోతుంది చంద్రబాబు నాయుడు టైంలో. కాబట్టి చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రావడం కాదు, చేయబోయే ఉద్యోగానికి తగ్గ చదువును చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయనే ఆలోచనతో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈరోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని మనందరం కూడా అభినందించాలి. విద్యార్థుల కోసం, భావి భారత పౌరుల కోసం, భావి ఫ్యూచర్ వాళ్ళది, వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది. రేపటి రోజు కోసం, రేపటి వాళ్ళ అభ్యున్నతి కోసం, రేపటి వాళ్ళు ప్రయోజకులు కావడం కోసం ఏ రకమైన చదువు చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయో ఆ రకమైనటువంటి దాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందు చూపుతో చేసినటువంటి నిర్ణయమే ఈ స్కిల్ డెవలప్మెంట్. కూడా ఈరోజు వారిని అభినందిస్తూ వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుందని, వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. 300 చిల్లర ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా చదివిన చదువుకు సంబంధించిన ఉద్యోగం కాదు, చేయబోయే ఉద్యోగానికి సంబంధించిన చదువు ఉంటే వాళ్ళ పిల్లలందరూ కూడా స్కిల్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద అధ్యయనం చేయడం కొరకు కమిటీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో టెక్నికాలిటీ వ్యవస్థను పెంచడం కొరకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక ఘట్టం. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా భావి భారత పౌరులైనటువంటి విద్యార్థుల కోసం ముందు చూపుతో చూసినటువంటి దాఖలాలు లేవు. మనం ఎదిగాము, ఓటు బ్యాంకుగా మార్చుకుందామని చూస్తున్నటువంటి తరుణంలో ఈరోజు పిల్లలకి ఫౌండేషన్ బాగుండాలి, పిల్లలు నైపుణ్యవంతులుగా పెరగాలి, వాళ్ళు జీవితంలో ఎదగాలి. కాబట్టి వాళ్ళు ఎదిగేదానికి కావాల్సిన అవసరమైనటువంటి సదుపాయాలలో మొట్టమొదటిది ఎడ్యుకేషన్ వ్యవస్థ. అటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచితే బాగుంటుందనేటువంటి ఆలోచనతో చేసినటువంటి నిర్ణయానికి మేమందరం కూడా కావలి నియోజకవర్గం తరపున కావలి ప్రజలు, కావలి యువత, కావలి భవిష్యత్తు తరాలకు చెందబోయిన అందరి తరపున కూడా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మేమందరం కూడా అభినందిస్తూ, ఈ మన కావలి నియోజకవర్గం రైతుల యొక్క నియోజకవర్గం, ఈ అందరి 2,43,000 మంది ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి కావలి నియోజకవర్గంలో రైతులందరి తరపున కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కావలిలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరూ కూడా కలిసి మొన్నటి రోజున పాలాభిషేకం చేశారంటే రైతులందరి యొక్క ఆనందం ఎంతదో మీరందరూ కూడా అర్థం చేసుకోండి. కారణం, ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక ఆస్తిని ఏ అధికారైనా మార్చొచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మన ఆస్తి మీద మనకు భద్రత లేదు. మన ఆస్తి యొక్క దరఖాస్తులు రిజిస్టర్ ఆఫీసులో ఉంటే వాటిని రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జెరాక్స్ కాపీలు మనకిచ్చి 2 సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గరే ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టిన రైతుల యొక్క ధైర్యానికి ఈ సందర్భంగా రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదనాన్ని తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈ సందర్భంగా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం. కలిసిమెలిసి కావాలని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.